ఓం అస్మద్గురుభ్యో నమః. కత్తుక్కరవై కనంగల్ పలగరందు శత్తాహర్తిరలడియచ్చండు శరుచ్చయ్యం కుత్తமென்றல்லாத கோவலர்தம் பொற்கடியே உத்தரவனமருகுல் புனவயலே போதராய் சுத்தத்து தோடிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர் பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்து குரங்கும் பொருள் ఏలో రెంబావాయ్. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాస. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా పదకొండవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. పదకొండవ పాసురం మనం ఇంతకు పూర్వం చెప్పినట్టు తొమ్మిదవ పాసురం, పదవ పాసురం, పదకొండవ పాసురం, పన్నెండవ పాసురం, ఈ నాలుగు పాసురాలలో సమాధి అవస్థ గురించి, ధ్యానంలోని సమాధి గురించి చెప్పబడినటువంటి పాసురాలు. తొమ్మిదవ పాసురంలోనేమో వశీకరణ, పూర్తిగా పరమాత్మను వశీకరించుకున్నటువంటి పాసురం తొమ్మిదో పాసురం. పదో పాసురంలో నమ్మాళ్వార్ల రూపకంగా ఏకేంద్రియావస్థ, మనసునంతటా ఇంద్రియాల నుంచి దూరం చేసి ఒకటే చోట మనసులో కేంద్రీకరించడం ఏకేంద్రియావస్థ. ఇవాళ పదకొండవ పాసురంలో వ్యతిరేకావస్థ అనేటువంటి ఒక సమాధి స్థితి, సిద్ధోపాయంలో సమాధి స్థితిని ఇవాళ అమ్మ వర్ణిస్తుంది. అంటే వ్యతిరేకావస్థ, వ్యతిరేకం ఏంటంటే మనము ధ్యానంలో పరమాత్మను చేరే మార్గంలో మనల్ని ఆ దారిలో పోకుండా విరోధించేటువంటి మార్గాలను వాటిని వ్యతిరేకిస్తూ మళ్ళీ పరమాత్మకు అభిముఖమైనటువంటి దశ. ఈరోజు పాసురం చూస్తే కత్తుక్కరవై కనంగల్ పలగరందు అంటే ఆవులు, ఆవుల మంద గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఆవుల మంద, గోపాలుడు చేసేటువంటి పని. ఆ ఆవుల మందలు కూడా ఎలా ఉన్నాయంటే అంటే దూడలు, చిన్న దూడలు కలిగినటువంటి ఆవుల మందలను, చాలా ఉన్నటువంటి ఆవుల మందలను మేపుకుంటూ వాటి నుంచి పాలు పితికి, ఆ పితికిన వాటిని ఎలా పితకడం అంటే వారు కైంకర్య రూపకంగా చేయడం. దీంట్లో దూడలు కలిగిన ఆవులు, ఆ ఆవులు కూడా కృష్ణ పరమాత్మ బృందావనంలో సంచరిస్తున్నప్పుడు ఆవులు చాలా బలిష్టంగా, అవి కొంత కొంచెం మేత మేసినా ఎక్కువ పాలిచ్చే అంత గుణం. ఎందుకంటే కృష్ణ పరమాత్మ యొక్క స్పర్శ, ఆయన వేణునాదం ద్వారా వాటి చెవులలో నుంచి భగవత్ శక్తి ప్రేరేపింపబడి అవి మంచి అందంగా ఉంటున్నాయి. అసలు ముసలి ఆవులు లేవట, మంచి వయసు మీద ఉన్నాయి.
ఆ ముసలి ఆవులకు, ముసలితనం లేనటువంటి ఆవులకు మంచి చిన్న చిన్న దూడలు ఉన్నాయి. అంటే దూడలు గల ఆవులు అంటే దూడలు ఉన్నాయి అంటే అవి అప్పుడే ప్రసవించినాయి, వాటిలో పొదుగులో బాగా పాలున్నాయి అని అర్థం చెప్పడానికి దూడలు కలిగినటువంటి ఆవులు ఆవులు చాలా మందలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. వాటిని పాలు పితకడం, ఈ పితకడం అంటే ఆ ఆవులు పొదుగులలో పాలు బాగా ఉన్నాయి కదా, గోపాలుడు చేసేటువంటి పని అది పితికి వాటి ద్వారా వచ్చే ఆదాయం కోసమని పితకడం లేదట. పితకకుంటే పొదుగులలో పాలను ఒకవేళ పితకకుంటే పాపం వాటికి నొప్పి లేస్తాయేమో అన్న భావంతో వాటికి కైంకర్యం సేవ చేస్తున్నట్టు వాళ్ళు పితుకుతున్నారట. అంటే ఆ ఇవి పోగానే వీళ్ళు పట్టుకొని పితకదామని పోయేసరికి ఇట్లా పెట్టంగానే ధారలుగా పోస్తున్నాయి. పాపం వాటికి నొప్పి కదా అని చెప్పి సేవా దృక్పథంతో వీళ్ళు పితుకుతున్న అటువంటి గొల్లవారు. అంటే ఇక్కడ ఏంటంటే దూడలు కలిగినటువంటి ఆవులు అది కూడా ముసలితనం లేవు అని చెప్పడంలో పరమాత్మ వైకుంఠంలో నిత్యసూరులు మనం ఒక శరీరాన్ని దివ్య శరీరాన్ని తీసుకొని పోయిన తర్వాత అక్కడ వృద్ధాప్యం ఉండదండి. పరమాత్మ సాన్నిధ్యంలో ఉంటే ఎప్పుడూ ఇరవై ఐదు సంవత్సరాల యవ్వనంలో మనం ఎట్లా ఉన్నామో అలాగే ఉంటాం. అంటే ఇక్కడ కూడా రేపల్లెలో కృష్ణ పరమాత్మ ఉన్నందువల్ల ఆ గోవులకు ముసలితనం లేదు, అది చెప్పడం ఉద్దేశం. తర్వాత ఇవి గొల్లబా గొల్లబాలురు వీరు గొల్లవాళ్ళు చేసేది ఏంటిదంటే కైంకర్యం. వాళ్ళ వాళ్ళకి జీవనోపాధి అదే. ఆ పాలు పితికి వాటి ద్వారా వెన్నె నెయ్యి వస్తే అమ్ముకొని బతకడమే కానీ వాళ్ళు ఆరూపకంగా అనుకోవటం లేదు, అయ్యో పితకకుంటే వాటికి నొప్పి అవుతాయి అన్న కైంకర్యం. ఈ కైంకర్యం కూడా మనము ఇంతకుముందు పాసురంలో చెప్పినాం. ఈ కై ఇది పూర్తిగా ఈ పాసురం భగవద్ భాగవత కైంకర్య నిష్ట గురించి చెప్తుంది. కైంకర్యం అంటే సేవ. ఆ సేవ ఇంతకుముందుకు చెప్పాం. లక్ష్మణుడేమో ప్రత్యక్షంగా పరమాత్మ దగ్గర ఉండి సేవ చేసిండు. ఆ సేవ చేసినప్పుడు తన శరీరంతో నాకేం నాకు కష్టం కలిగినా నాకు సంబంధం లేదండి, ఆ కష్టము సుఖము అదంతా ఆయన చూసుకుంటాడు, ఆయనకు సేవ చేయడమే నా భాగ్యం అని చెప్పి లక్ష్మణస్వామి ప్రత్యక్షంగా పరమాత్మకు దగ్గరగా ఉండి చేసిండు. అదే భరతుడు దూరంగా ఉన్నా కూడా మంచి భోగభాగ్యాలుండే రాజ్యాన్ని అనుభవించే వచ్చిన ఆ స్థాయి వచ్చినా వాటిని అనుభవించకుండా ఇది పరమాత్మదే, ఆయన దూరంగా ఉన్నా సరే ఇది ఆయన సొత్తు అని చెప్పి ఆయనకు నివేదించినటువంటి కైంకర్య పారతంత్ర్యత కలిగినటువంటి వాడు భరతుడు. అంటే ఇది కైంకర్య నిష్ట కోసం చెబుతుంది. ఆ గొల్లవాళ్ళు కైంకర్యం చేస్తున్నారు, చేసుకుంటూ ఇంకా వాళ్ళు చేసే పని శత్రాహర్ తిరలడియ చెండ్రు శరుచ్చయ్యం అంటే శత్రువులను వారి యొక్క బలాన్ని అణిచివేసి వారి మీద యుద్ధం ప్రకటించి గెలిచినటువంటి గొల్లవారు. శత్రువులు ఎందుకంటే వారు ఏదో ఆవుల దగ్గరికి వెళ్ళి కింద గంగాళం పెడితే చాలు పాలు ధారగా పోస్తాయి కదా, వీళ్ళకు శత్రువులు ఎందుకు? ఆ శత్రువులను బలాన్ని అణిచి, ఇప్పుడు జయించడము వేరు, ముందుగా వాళ్ళ బలాన్ని అణచి తర్వాత యుద్ధం ప్రకటించి వారి మీద జయించినటువంటి వారు. అంటే యుద్ధం అంటే దీంట్లో అంతర్లీనంగా వీరు పరమాత్మ యొక్క కైంకర్యం చేస్తున్నారు కదా, చేస్తుంటే శత్రువులు ఎవరంటే అహంకారము మమకారం అనేటువంటి శత్రువులు ఉన్నారు కదా, వారు ఏమంటారంటే ఇదంతా మనం సంపాదిస్తున్నాం, ఈ సంపాదించేదానికి అతనెవడో కనపడని దేవుడు అని అనుకోవడం ఎందుకు? నేను సంపాదిస్తున్నా, నేను చేసిన, నేను గడ్డి ఎక్కువ ఇవ్వడం వల్ల నా వల్ల ఇవి పాలు ఎక్కువ ఇస్తున్నాయి కానీ దీంట్లో ఇంకెవరికో పరమాత్మకు ఆపాదించవలసిన అవసరం లేదనేటువంటి అహంకారం మమకారం. ఇప్పుడు చూడండి, మనలో కూడా మంచి ఏదైనా అయిందనుకోండి, ఆ మంచి నేను చేయబట్టే, నేను అలా వాడికి చెప్పడం వల్ల వాడు ఉన్నత స్థాయికి చేరిండని అంటారు. అదే చెడైందనుకోండి, నేను వాడికి చెప్పిన, వాడికి చెయ్యొద్దని చెప్పిన, అయినా కూడా వాడు చేసిండు. చెడు వస్తేనేమో ఎదుటివారి మీదకి వేయడం, మంచి వస్తేనేమో వాడు క్రెడిట్ తీసుకోవడం, ఆహా నేను చేయబట్టి వీడికి అయింది అని. అంటే అవి శత్రువులు, అహంకారం మమకారం. ఈ శత్రువులు అనేటువంటి వాటిని బలము తగ్గించి వాటి యొక్క భావాలను, అంటే ఇది ఉండడం వల్ల, శత్రువులు ఉండడం వల్ల ఏమవుతుందండి, ఆహా నేనే స్వతంత్రుడను, నా వల్లనే జరుగుతుంది అనేది శత్రుత్వం. వీటిని అణిచి ఏ రకంగా అయితే లక్ష్మణస్వామి భరతస్వామి పరమాత్మకు కైంకర్యం చేసిండ్రో ఆ రకంగా ఇది మనది కాదు, ఇది పరమాత్మదే. ఇప్పుడు చూడండి, మనకు పవర్ బ్యాంక్ ఉంది, మనం ఫోన్ ఛార్జింగ్ చేసినప్పుడు పవర్ బ్యాంక్ ఉంటుంది, దాంట్లో ఛార్జింగ్ పెడితే ఫోన్ ఛార్జింగ్ అవుతుంది. అట్లా అని పవర్ బా బ్యాంక్ యొక్క క్రెడిట్ ఏముందండి, దాంట్లోకి కరెంట్ నింపితే ఈ కరెంటును ఉపయోగించుకొని అది ఫోన్లో ఛార్జింగ్ చేస్తుంది. కానీ దీంట్లో ఆ పవర్ అనేది పవర్ బ్యాంక్లో స్వతగా ఉందా? లేదు కదా. మనం దాంట్లో నింపితేనే ఇది ఎదుటిదానికి ఇస్తుంది. అంటే వీరు ఎంత పారతంత్రిత అంటే, మేము నిమిత్త మాత్రం, మేము ఒక మేము ఒక మీడియా అంతే. మాకు పరమాత్మ శక్తి ఇస్తే ఆయన శక్తినే మేము ఖర్చు పెడుతున్నామనేటువంటి భ భా భగవత కై భగవత్ కైంకర్య నిష్ట ఈ పాసురంలో అంతర్లీనంగా చెప్పింది. చెప్పి దూడలు కలిగినటువంటి ఆవుల యొక్క పొదుగుల నుంచి పాలు పితికి మరియు శత్రువుల యొక్క బలాన్ని అణచి జయించినటువంటి కుత్తమున్రిల్లాద కోవలర్ధం పొరుకడియే అంటే ఉత్తమమైన వంశము. కుత్త కుత్తమున్రిల్లాద కోవలర్ధం అంటే గోకులం, గో గోప వంశము పుట్టినటువంటి పొరుకడియే ఓ బంగారు తీగ అని ఈ పాసురంలో గోపికను లేపుతున్నారు. అంటే ఇంతటి ఉత్తమ గుణాలు, దోషం లేనటువంటిది అని చెప్పారు. ఎందుకు దోషం లేదు? వీరు నిమిత్త మాత్రులు. ఇప్పుడు వీరు తయారు చేస్తే దాంట్లో దోషాలు, కానీ వీరు ఇదివరకు తయారు చేయబడిన దాన్ని మళ్ళీ వాళ్ళు అందిస్తున్నారే తప్ప సో వీళ్ళకు దోషం ఎక్కడంటింది? అటువంటి దోషం లేనటువంటి గొల్ల వంశంలో పుట్టినటువంటి ఓ బంగారు తీగ. పొరకడి అంటే బంగారం అంటే దీంట్లో ఇక గోపిక యొక్క సౌందర్యాన్ని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు మనము ఈ గోపిక అంటే మనం ఎవరనుకున్నామండి? సాక్షాత్తు ఒక భాగవతుడు ఆచార్య రూపకంలోనే పది మంది గోపికలు మనకు పరమాత్మ గురించినటువంటి అనుభవాన్ని బోధిస్తున్నారు. వీరిని మనం భాగవతులు, ఆచార్యులు అనుకున్నాం కదా. అయితే దీంట్లో ఆచార్యుల యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనము ఆ ఆ పూర్తి భగవంతుని యొక్క ఆ పూర్తి భగవంతుడే వారి ఆధీనంలో ఉన్నటువంటి ఆచార్యుల యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఆయనను చూస్తే విడవబుద్ధి కాదట. ఆయన నుంచి భౌతికంగా వారిని చూసినా కూడా చూసినప్పుడు మళ్ళీ దూరం పోవాలంటే మనం పోలేమట. అంతటి భాగవత నిష్ట కలిగినటువంటి భగవత్ నిష్ట కలిగినటువంటి ఆచార్యుల యొక్క సౌందర్యాన్ని దీంట్లో వివరిస్తున్నారు. పొరుకొడియ బంగారు తీగ అంటే చూడండి, బంగారము చాలా మెరుస్తుంది, ముద్ద బంగారం చాలా విలువైనది. కానీ మనం ముద్ద బంగారం వేసుకొని తిరుగుతామా అండి? లేదు కదా. బంగారు తీగ అంటే బంగారం సాగదీసి దాంట్లో రాగి కానీ ఇతర లోహాలు కలిపితేనే అది బంగారం, దానికి వెన్ వన్నే మనం వేసుకోవడానికి కావలసిన అది వస్తుంది. అంటే ఈ గోపికకు వీళ్ళు చెప్తున్నారు, అమ్మా నువ్వు లోపల పడుకున్నావు, కృష్ణ పరమాత్మను విరహ ఆ విరహంలో మత్తెక్కి పడుకున్నావు, కానీ నువ్వు ఒక్కదానివే, నువ్వు ఆ బంగారం లాంటి స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి నీవు నువ్వు ఒక్కదానివే అనుభవిస్తే ఎలా? తీగలాగా మిగిలిన భాగవతులను అందరినీ కలుపుకొని నువ్వు అనుభవిస్తే కదా ఇప్పుడు నీకు భక్తి ఉండే లాభం బంగారం ముద్దలాగా. ఆ భక్తి నలుగురికి మాలాంటి వారికి పంచితేనే కదా అని చెప్పడం అంతర్లీనంగా ఓ బంగారు తీగ అని ఆ సౌందర్యాన్ని కూడా వర్ణిస్తున్నారు. పుత్తరవల్గుల్పునమయిలే పూదరాయ్. ఇంకా సౌందర్యం ఎలా వర్ణిస్తున్నారంటే పుత్తరవల్ అంటే పుట్టలో పాము చుట్ట చుట్టుకొని పడుకొని మంచి పడగ, దానిని నితంబము పడగలాగా ఉన్నటువంటి వంటి నడుము కలిగినటువంటి సౌందర్యవతురాలా అని చెప్పి పునమైలే, పునమైలే అంటే మంచి నెమలి, అడవి నెమలి, అడవి మయూరము, దాని యొక్క పురి విప్పక ముందు దాని యొక్క ఈకలు అవి ఉంటాయి కదండి, రెక్కలు అవి, ఆ రెక్కలు చూస్తేనట మంచి దట్టమైన నల్లటి కేశపాశాలు కలిగినటువంటి మయూరం వంటి కల అందమైన కేశపాశములు కలదాన, అంటే సౌందర్యమైనటువంటి నడుము గలదాన, మంచి కేశపాశములు కలిగినటువంటి సౌందర్యం. అంటే అటువంటి సౌందర్యం ఉన్న, అంటే మనకు బయటకు చూడ్డానికేమో బాహ్య సౌందర్యం, అట్లాంటి సౌందర్యం ఉన్న వాడిని కృష్ణ పరమాత్మ ఎప్పుడు విడవకుండా ఎప్పుడు దాని చుట్టే తిరుగుతూ ఉంటాడట. అంటే ఆయన చూసేది బాహ్య సౌందర్యం కాదు, లోపట ఉన్న నిష్ట. ఆ నిష్ట పాము చుట్ట చుట్టుకొని పడుకున్నది అంటే మనకు శ్రీ విద్యా ప్రకర్షణలో మనకు ఆరు చక్రాలు, షట్ చక్రాలు అనేటివి ఉంటాయి. దాంట్లో కింద మూలాధారం అనేటువంటి చక్రం దగ్గర శక్తి అనేటిది చుట్ట చుట్టుకొని ఉంటుంది. అది స్థితి శక్తి రూపంలో ఉంటుంది. శక్తి అనేది స్థితి శక్తి, గతిశక్తి. ఈ స్థితి శక్తి అనేది శక్తి ఈ స్థితి శక్తి రూపంలో ఒక దగ్గర కూర్చొని ఉంటుంది, ప్రతి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎవరైతే ఇది నాది కాదు, నేను పరమాత్మకు చెందిన వాడినని ధ్యానంలో పూర్తి స్థాయిలో నిమగ్నమవుతారో ఆ శక్తి గతి గతి రూపకంలో మెల్లమెల్లగా పైకి పోయి విశుద్ధ అనాహత ఆజ్ఞ చక్రాలు దాటి సహస్రార చక్రం అనేటువంటి శిరస్సులో ఉత్తమంగా పైన ఉండేటువంటి సహస్రార చక్రంలోకి ఈ స్థితిశక్తి గతిశక్తి రూపకంగా పోయి వీరికి పూర్తి స్థాయిలో సమాధిలో ఉంటారు. ఈ శరీరంలోని బాహ్య స్పర్శలు వీళ్ళకు ఉండవు. అంతటి అంటే నితంబం పడగ విప్పినవు అంటే ఈ కుండలిని శక్తిని లేపి పైన సహస్రార చక్రం దాకా తీసుకుపోయినటువంటి అంత ఉన్నత స్థాయికి చేరినటువంటి వారినే కదా పరమాత్మ చూస్తాడు అని చెప్పడం. ఆ సౌందర్యం, అంతర్ సౌందర్యం. దాని తర్వాత కేశపాశాలు ఇవన్నీ బాహ్య సౌందర్యమైన అంత జ్ఞానము వ్యామోహము అంటే వ్యామోహం కేశపాశ సౌందర్యమే కానీ ఈ ధూపం నుంచే వచ్చేటువంటి పొగ పొగ నుంచి వచ్చే పరిమళము ఇవన్నీ వ్యామోహం. అటువంటి పరమాత్మ వ్యామోహంతో వారి దగ్గరికి చేరుతారని చెప్పి అంతర్లీనంగా చెప్తున్నారు. అంటే అంతటి వంశంలో పుట్టి గొప్ప వంశం, ఏది స్వార్థం కోసం చేయనటువంటి గొప్ప గొల్ల వంశంలో పుట్టినటువంటి ఓ బంగారు తీగ, నీ అందం చూస్తే నీ నడుము అంత అందంగా ఉన్నది, నీ కేశపాశాలు ఇంత అందంగా ఉన్నాయి అని చెప్తున్నారు.
మరి లేవరాదా అమ్మ పోదరాయ్, లేవద్దా నువ్వు? నువ్వు లేచి మాకు నీ యొక్క అనుగ్రహం మా మీద పడితేనే కదా, నువ్వు భగవంతుని యొక్క ప్రేమను పూర్తిగా పొందినవు కదా, ఆ నువ్వు పొందిన ద్వారి ద్వారా మేము నేర్చుకుంటాం. మళ్ళీ నీ ద్వారా పోతే పరమాత్మ మమ్మల్ని తొందరగా మాకు ఫైరవి చేసినట్టు, నీ ద్వారా పోతే మాకు తొందరగా భగవంతుని చేరుతాం, లేవరాదా అని చెప్తున్నారు. శుత్తత్తు తోరిమేలారం బంధు, మరి లేచినాను కాదు ఎవరెవరు వచ్చిండండి మీరు అని లోపట ఉన్న గోపిక పదకొండవ పదకొండవ పాసురంలోని ఆరవ గోపిక, సరే ఎవరెవరు వచ్చిండ్రు మీరు అంటే సుత్తత్తు తోలిమారెల్లారం, నీ తోటి బంధువర్గం కానీ చెలికత్తెలు కానీ అందరూ, అంటే భగవద్ భాగవతోత్తములు అందరూ అని అంతర్లీనంగా వాళ్ళందరూ వచ్చారమ్మా, వచ్చి నీ వాకిట ముందట నిల్చున్నారు. నేను ముత్తం పుగుందు ముగిల్వన్నని పేరుపాడ, ఎందుకోసం నిల్చున్నారు తెలిసిన వాళ్ళందరూ అందరూ ఐదుగురు గోపికలు, పాప ఇంతకు ముందుకు ఐదుగురు గోపికలు తోడుకున్నటువంటి గో ఈ గోపికలు పోయి పరమాత్మను తొందరగా చేరి ఆయన యొక్క కళ్యాణ గుణాలను అనుభవించాలి కదా అని చెప్పి ఎందుకోసం వీళ్ళ ప్రయోజనం వచ్చింది వాకిట్లో ముగిల్వన్నన్ పేర్పాడ అంటే మేఘవర్ణము కలిగినటువంటి ఆ కృష్ణ పరమాత్మను పాడుతున్నారట. ఇంతకుముందుకే చెప్పిన మేఘవర్ణం అంటే పరమాత్మ మేఘవర్ణం అనేది వాత్సల్య గుణం. ఆ మేఘాలు వర్షించేటప్పుడు వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు, వీడు చాలా ఉన్నత కులమైన వాడు అనేది చూడదు, అందరి మీద వర్షించడమే ఆయన యొక్క కృప, వాత్సల్యం. ఆ రకంగా ఇక్కడ మేఘ అంటే అంత వాత్సల్యమైనటువంటి పరమాత్మను గురించి పాడుదాం పోయి తొందరగా రావమ్మాలే అని చెప్పి అంటున్నారు. చిత్తాదే అప్పటికీ ఆమె ఇంకా లోపటి నుంచి లేవట్లేదు. అప్పుడు వీళ్ళు ఆక్షేపిస్తున్నారు, చిత్తాదే పేషాదే శెల్వ పెండా హట్టి, ఏమమ్మా ఉలకవు, లోపటి నుంచి పలకవు, నువ్వేం మాట్లాడవు, నువ్వు మాట్లాడితే కదా మాకేం అర్థమయ్యేది, అక్కడి నుంచి కదిలి రావు, పోనీ కదిలి వస్తే కనీసం మాకు ఆ సౌండ్ అయినా వస్తుంది కదా, ఓ డోర్ తీసిన సౌండ్, అటు కదలట్లేదు, ఉలకట్లేదు, పలకట్లేదు అని చెప్పి మళ్ళీ ఏమంటున్నారు, ఓ సంపన్నురాలా అంటున్నారు. మళ్ళీ ఆమెకి ఎక్కడ కోపం వచ్చి తలుపు తీయదు అని చెప్పి సంపన్నురాలా అంటే ఏ రకంగా సంపద కలిగిందండి అంటే పరమాత్మను పూర్తిగా ఆమె కైంకర్య నిష్టతోని పరమాత్మకు ఈ శక్తిని ధారపోసి పరమాత్మను తన శరీరంలో పూర్తిగా కుండలి నుంచి సహస్రారం వరకు మేలుకొలిపి ఆ శక్తి పరమాత్మదే కాని నా నాది కాదు, ఈ శక్తిని నేను ప్రేరేపించింది కూడా పరమాత్మను నేనేదో చేరదామని కాదు, నేను పూర్తిగా పారతంత్ర్యత కలిగిన వాడిని, పరమాత్మనే వచ్చి నన్ను ఉద్ధరించాలి అని చెప్పినటువంటి జ్ఞానం కలిగినటువంటి సంపన్నురాలా సెల్వ పెండాటి అంటున్నారు. నీ ఎత్తుకు రంగుం పొరులేలోరెంబావ, ఏమి నిద్రమ్మా అది, ఇంకా అంత గాఢ నిద్రన, తొందరగా లేచిరా, మనందరం వెళ్ళి కృష్ణ పరమాత్మను సేవించుకుందాం అని దీంట్లో దీంట్లో అంతర్లీనంగా చూస్తే గోవులు దూడలు కలిగినటువంటి గోవులు అంటే, గోవులు అంటే సాక్షాత్తు ఇంతకుముందుకు చెప్పిన అవి వేద స్వరూపము, పరమాత్మను మనకు తెలిపేటువంటి వేద స్వరూపమును గోవులు అంటారు. వీటిని వర్ధించేవా వీటిని వర్ధిం వర్ధిం వర్ధిల్లింపజేసేవాడే గోవర్ధనుడు. వేదములను వర్ధిల్లింపజేసేవాడే గోవర్ధనుడు పరమాత్మ. అంటే ఈ వేదాలకు కూడా దూడలు అంటే అంగములు, అంటే ఆ సాంగోపాంగంగా వేదాలకు ఉంటాయి కదండి, వాటిలో విపరీతమైన జ్ఞానం ఉంది. ఈ గొల్లవారు ఏం చేస్తున్నారు, అవి అనేకమైనటువంటి వేదం చాలా శాఖలు ఉన్నాయి కదండి. అంటే ఆ గోవులు రూపకంలో ఉన్నటువంటి వేదములోని అనేక శాఖల్లోనికి వాళ్ళు చొచ్చి పొదుగులో నుంచి పాలు తీసుకోవడం అంటే ఆ శాస్త్రజ్ఞానాన్ని వీరంతా ఆవలించుకొని లోపలికి ఆవ గ్రహించి ధారాళంగా ఈ శక్తి మాది కాదు, ఇది పరమాత్మదే అని చెప్పి మళ్ళీ ఇతరులకు దానం చేయడం, అంటే మళ్ళీ ఇతరునికి ఉద్ధరించడం కోసమని వారు నేర్చుకోవడం. ఆ రకంగా వాళ్ళు పాలు పితకడం అంటే జ్ఞానాన్ని సంపాదించడం, సంపాదించి శత్రువులను జయించడం అంటే అహంకార మమకారాలను జయించి పరమాత్మకు భగవద్భాగవతం పొరుకడియే బంగారు తీగ అంటే వారు సేవించింది మొత్తం అనుభవించేటప్పుడు వారు సొంతంగా అనుభవించరట. భగవద్భాగవతోత్తములు అందరితోని అంటే భగవద్భాగవత కైంకర్య నిష్ట కలిగి వారు సేవిస్తారు అని చెప్తున్నారు. అటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి ఈ పాసురంలో మనం పోయిన పాసురంలోనేమో పదో పాసురంలో నమ్మాళ్వార్ల గురించి చెప్పినాం. ఇప్పుడు ఏంటంటే పరకాలుడు తిరుమంగయాల్వార్, వీరినే కలివైరి అంటారు. వీరు చూస్తే మన వైష్ణవ సాంప్రదాయంలో కుల మతాల కులం మతం పక్కన పెడితే కులాలకి వీడు బ్రాహ్మణుడా క్షత్రియుడా వాడు ఆ కులమా ఉన్న ఉత్తమమైన కులంలో జన్మించిన వాడా అనేటువంటిది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉండదు. ఎందుకంటే ఈ పరకాలుడు తిరుమంగయాల్వార్ మ్లేచ్ఛ జన్మ, మంచి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ జన్మ ఏం కాదు, కానీ మ్లేచ్ఛ జన్మ అయినా కూడా ఆయనకు పరమ భగవద్భాగవత కైంకర్య నిష్ఠా గరిష్ఠుడు. అయితే ఆయనే ఈ కలిక కలియుగంలో నీలుడు అనేటువంటి నామధేయంతో మ్లేచ్ఛుడుగా జన్మించిన తర్వాత ఆయనకు చాలా శక్తి ఉంది. ఆ శక్తిని చూసి ఆ చోళరాజు ఈయనకు ఒక గ్రామోద్యోగమో ఏదో ఒకటి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఒక బ్రాహ్మణ కుటుంబంలో కుముదవల్లి అనే అమ్మవారు లక్ష్మీ స్వరూపకంగా ఉన్నటువంటి అమ్మవారు, ఈయన సాక్షాత్తు విష్ణు స్వరూపమే పరకాలుడు. లక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటి కుముదవల్లి అమ్మవారు ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణునికి దొరికి ఆయన పెంచుకుంటుంటాడు. ఎప్పుడైతే ఈ నీలుడు అనేట ఆయనే ఒక సామంతరాజ్యానికి రాజయ్యి పాలిస్తుంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని పోతే కుముదవల్లిని, కుముదవల్లి ఒక షరతు పెడుతుంది, నాకు భాగవతోత్తములకు రోజు వెయ్యి మందికి అన్న సంతర్పణ చేయవలయును, తిరు వారికి భోజనాదులు పెట్టాలి అని అని ఆమె సంకల్పం. అప్పుడు ఈయన రాజు కదా, సరే అమ్మా నేను తిరువ చేస్తాను నేను ఖచ్చితంగా అని చెప్తే ఆ వివాహానికి వారు ఈ నియమం అడ్డు పెడితే వారు వివాహం చేసుకుంటారు. ఆ రకంగా రోజు వెయ్యి మందికి వారు సాపాట్లు పెడుతున్నారు. సాపాట్లు పెడుతుంటే మరి ఖజానా ఎక్కడి నుంచి సరిపోవాలండి? ఈయన సామంతరాజు, రాజుగారికి కప్పం కట్టాలి కదా. కట్టకపోయేసరికి రాజుగారు అడిగిండు, ఒకసారి అడిగిండు, రెండు సార్లు అడిగిండు, పదిసార్లు అడిగినా ఆయన దగ్గర నుంచి లేదు. ఈయన ఎంతసేపు భాగవత తదియారాధన చేస్తూనే ఉన్నాడు. రోజు వెయ్యి మందికి తదియారాధన చేస్తుంటే సొమ్ము సరిపోతలేదు. అప్పుడు రాజుగారి కోపం వచ్చి ఈయన మీదకి వస్తే యుద్ధంలో, అంటే రాజుగారు ఏమనుకున్నాడు ఇక్కడ దీని అంతర్లీనంగా, ఇది నేను సృష్టించిన సంపాదన, ఈ భూమి నాది, నా యొక్క సంపాదన నేను అనుభవించాలి అని అనుకుంటే పరకాలుడు లేదు లేదు అతన్ని యుద్ధంలో ఓడించిండు. మనం ఇంతకుముందుకు చెప్పినాం కదండి, శతార్ తిరలయ చంద్రు శరుచయ్యం అంటే శత్రువులను జయించిండు. ఆయనకు అహంకారం మమ ఉంటే ఆ అహంకారాన్ని పరకాలుడు తిరుమంగయాల్వారు ఆయన్ని జయించి ఓడించిండు. ఓడించిన తర్వాత ఈ పరకాలునికి అనిపించింది, సరే ఇదా చిన్న రాజ్యం, మరి రోజు వెయ్యి మంది ఇంకా పెరుగుతున్నారు, తదియారాధన చేయాలంటే మనకు డబ్బు కావాలని చెప్పి పరమాత్మను ఆయన ఆశ్రయిస్తే పరమాత్మ ఈయనకు అనుగ్రహించి ఈయనకు రోజు ఏదో రకంగా సంపాదన వస్తుంది. ఈయన ఒక పని చేసిండు, సరే ఎక్కడెక్కడైతే బాగా సంపన్నులు ఉన్నారో సంపన్నులది వారి సంపాదన సరే వారి పూర్వజన్మంలో చేసిన పుణ్యం వల్ల అక్కడేదో ఉంది కానీ వీరిదైతే కాదు కదా, అది పరమాత్మదే కదా అని చెప్పి వారిని ఏం చేసిందంటే వీరు మెల్లగా అడవులలో ఉండి చిట్టడవులలో ఉండి బాటసార్ల దగ్గర దోచుకోవడం, ఎక్కడెక్కడైతే సంపన్నుల దగ్గర ద్రవ్యాన్ని దోచుకొని వాటిని భాగవత తదియారాధన, ఆయన సొంత శరీరం కోసం ఒక్కరోజు కూడా వాడుకోలేదు, దాన్ని తదియారాధన రూపకంగా అందరికీ వితరణ చేసినటువంటి పరమ కైంకర్య నిష్ట కలిగినటువంటి పరకాలుడు. ఆ పరకాలుడు ఈ రకంగా కర మనకు తిరుమంగై ఆళ్వార్ల యొక్క విశేషం, ఆయన యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అమ్మ ఈ పాసురంలో చెప్పింది. ఈ తిరుమంగై ఆళ్వార్లు శ్రీరంగ క్షేత్రంలో ఈ రకంగా డబ్బును తీసుకువచ్చి ఆయన వృధా చేయకుండా చాలా ప్రాకారాలు శ్రీరంగంలో కట్టింది వీరే. ఆ రకంగా భగవద్ భాగవత ఆచార్య కైంకర్య నిష్ట కలిగినటువంటి తిరుమంగై ఆళ్వార్ల గురించి కూడా ఈ పాసురం అంతర్లీనంగా చెప్తుంది. పూర్తి భగవత్ పారతంత్ర్యత, ఇది కైంకర్యం, కైంకర్యమైనటువంటి విపరీతమైనటువంటి భగవద్ భాగవత కైంకర్య నిష్ట కలిగినటువంటి ఈ పదకొండవ పాసురం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.